జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము 12వ అధ్యాయము. యెహోవా అబ్రాముతో ఇలా అన్నాడు, నీవు నీ దేశము నుండి, నీ బంధువుల దగ్గర నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు. నేను నిన్ను ఒక గొప్ప ప్రజగా చేసి నిన్ను దీవించి నీ పేరు గొప్ప చేస్తాను. నీవు దీవెనగా ఉంటావు. నిన్ను దీవించే వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించే వారిని శపిస్తాను. నీ మూలముగా లోకములోని అన్ని వంశాలు ధన్యమవుతాయి. యెహోవా తనతో చెప్పిన మాట ప్రకారం అబ్రాము బయలుదేరాడు. అతనితో కూడా లోతు వెళ్ళాడు. అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు అతడు 75 ఏళ్లవాడు. అబ్రాము తన భార్య శారాని, తన తమ్ముని కొడుకు లోతును, హారానులో వారంతా గడించిన సంపదను, సంపాదించుకున్న వ్యక్తులను తీసుకొని కనాను దేశానికి బయలుదేరి అక్కడికి చేరాడు. అబ్రాము ఆ దేశం మీదుగా దాటిపోతూ షెకెముకు, మోరేలో ఉన్న సింధూర వృక్షం దగ్గరికి వచ్చాడు. అప్పటికే కనాను వాళ్ళు ఆ దేశంలో ఉన్నారు. అక్కడ యెహోవా అబ్రాముకు ప్రత్యక్షమై, నేను ఈ దేశం నీ సంతానానికి ప్రసాదిస్తాను అన్నాడు. తనకు ప్రత్యక్షమైన యెహోవాకు అబ్రాము ఒక బలిపీఠం కట్టాడు. అతడు అక్కడి నుండి బేతేలుకు తూర్పున ఉన్న పర్వతం దగ్గరికి వెళ్ళి తన గుడారం వేసుకున్నాడు. దానికి పడమట బేతేలు, తూర్పున హాయి ఉన్నాయి. అక్కడ యెహోవాకు బలిపీఠం కట్టి యెహోవా పేరట ప్రార్థించాడు. అబ్రాము ఇంకా నెగెవు వైపుకు ప్రయాణాలు చేస్తూ ఉన్నాడు. ఆ దేశంలో కరువు వచ్చింది. అది తీవ్రతరం కావడం చేత అబ్రాము ఈజిప్టు దేశంలో కొంతకాలం ఉండడానికి అక్కడికి వెళ్ళాడు. ఈజిప్టు సరిహద్దుల దగ్గరికి వచ్చినప్పుడు అబ్రాము తన భార్య శారైతో ఇలా అన్నాడు, ఇదిగో విను, నీవు చక్కని దానివని నాకు తెలుసు. ఈజిప్టు వారు నిన్ను చూచి ఈమె అతడి భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిస్తారు గనుక నిన్ను బట్టి నేను క్షేమంగా ఉండేందుకు, నీ కారణంగా నేను చావకుండా ఉండేందుకు నీవు నా చెల్లెలివని వారికి చెప్పు. ఆమె చాలా అందగత్తె. అబ్రాము ఈజిప్టుకు వచ్చిన తరువాత ఈజిప్టు వారు ఇది చూశారు. ఫరో అధిపతులు ఆమెను చూచి చక్రవర్తి ఎదుట శ్లాఘించారు గనుక చక్రవర్తి భవనానికి ఆమెను తీసుకుపోవడం జరిగింది. ఆమెను బట్టి చక్రవర్తి అబ్రాముకు మేలు చేశాడు. అతనికి గొర్రెలు, ఎడ్లు, గాడిదలు, పనివాళ్ళు, పనికత్తెలు, ఒంటెలు లభించాయి. అబ్రాము భార్య శారై కారణంగా యెహోవా చక్రవర్తిని అతడి ఇంటి వాళ్లను ఘోరమైన రోగాలతో బాధించాడు. అందుచేత ఆ చక్రవర్తి అబ్రామును పిలిపించి అతనితో ఇలా అన్నాడు, నీవు నాకు చేసినదేమిటి? ఆమె నీ భార్య అని నాకు ఎందుకు చెప్పలేదు? నీవు ఆమె నా చెల్లెలని చెప్పావేం? ఆమెను నా భార్యగా స్వీకరించేందుకు ఆమెను తీసుకున్నాను. ఇదిగో నీ భార్య, ఇప్పుడు నీవు ఆమెను తీసుకొని వెళ్ళిపో. అప్పుడు చక్రవర్తి అతని గురించి తన మనుషులకు ఆజ్ఞాపించాడు. వాళ్ళు అతనికి ఉన్నదంతటినీ తీసుకొని పోనిచ్చారు. అతన్ని అతని భార్యను పంపించి వేశారు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.